Praise the Lord, hallelujah. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియపరుస్తున్నాను. ఈరోజు మనం ధ్యానం చేయుచున్న వాక్యము ఉదయకాల వాక్యంలో ఆ నూట ఐదవ కీర్తన పంతొమ్మిదవ వచనం. నూట ఐదవ కీర్తన పంతొమ్మిదవ వచనం. ఇక్కడ దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్కు అతన్ని పరిశోధించెను. చూడండి, ఇక్కడ ఈ వాక్యం అనేది ఎవరి గురించి రాయబడిందంటే యోసేపు గురించి రాయబడినట్లుగా మనము చూస్తా ఉన్నాం. యోసేపు బాలుడిగా ఉన్నప్పుడు దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాలు ఆ యవన కాలంలో ఉన్నప్పుడు దేవుడు ఆయన దర్శించి ఆయనకి రెండు రకాల దర్శనాలు అనుగ్రహించారు. ఆ దర్శనాలు మరి అనగా ఆ కలలు తన యొక్క ఇంటి వారితో, తన సహోదరులతోనూ, తన తండ్రితోనూ, తన తండ్రి ఇంటి వారు అందరితోనూ ఆయన చెప్పినప్పుడు వారు ఆయన్ని హేళన చేశారు. మరి ముఖ్యంగా సహోదరులు అయితే ఆయన మీద పగను ద్వేషాన్ని పెంచుకుని ఒక రోజున ఆయన అరణ్యంలోకి వారికి ఆహారం తీసుకొచ్చినప్పుడు ఆ యోసేపు అనేటువంటి ఆ యవనస్తుని గోతులోనికి తోసి ఆమె ఆ యొక్క మార్గంగా వెళ్తున్నటువంటి మిద్యాను వారి దగ్గరికి ఆయన అమ్మి వేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆ విధంగా ఐగుప్తు దేశానికి ఆయన మరి బానిసగా అమ్మివేయబడి ఐగుప్తు దేశానికి చేర్చబడ్డాడు. అక్కడి నుంచి మరి పోతీఫర్ ఇంటికి బానిసగా అమ్మబడ్డాడు. పోతీఫర్ ఇంటి దగ్గర మరి పోతీఫరు అతన్ని అతను ఆ యొక్క స్థితిని పరిశీలన చేసినప్పుడు దేవుడు అతనికి తోడుగా ఉన్నందున యోసేపు చేస్తున్న ప్రతి పని కూడా సఫలమవుతుంది కాబట్టి ఆ పోతీఫరు అతని మీద నమ్మకం ఉంచి తన ఇంటంతటి మీద కూడా అధికారాన్ని ఇచ్చాడు. అయితే అక్కడ జరిగినటువంటి ఒక సంఘటన బట్టి పోతీఫరు భార్య యోసేపును వేధించిన విధానాన్ని బట్టి అక్కడ ఆయన దేవునికి విరోధంగా పాపం చేయటానికి ఏమాత్రం ఒప్పుకొనక అక్కడి నుంచి పారిపోయాడు. కానీ అది అతనికి ఒక నిందగా మారింది. తదుపరి ఆయన ఎక్కడికి చేర్చబడ్డాడంటే ఐగుప్తు దేశపు చెరసాల్లోకి చేర్చబడ్డాడు. అక్కడ కొన్ని సంవత్సరాలు గడపవలసినటువంటి అవసరం వచ్చింది. అక్కడ కూడా ఆయనకి కొంతమంది స్నేహితుల్ని దేవుడు ఏర్పాటు చేశాడు. మరి ముఖ్యంగా ఆ చెరసాల నాయకుడికి అతని మీద దేవుడు కటాక్షము కలగజేశాడని దేవుని యొక్క వాక్యాన్ని మనం చదవగలం. అయితే ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని బిడ్డలుగా మనము ఇక్కడ మనకు కావలసిన మాట ఏంటంటే, అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవాకు అతన్ని పరిశోధించాడు. చూడండి, అబ్రహాం యొక్క జీవితంలో అబ్రహాం యొక్క జీవితంలో మనం చూసినప్పుడు అబ్రహాముకి దేవుడిచ్చిన వాగ్దానము నెరవేర్చే వరకు కూడా అబ్రహాము దేవుడిని పరిశోధిస్తూనే వచ్చాడు. ఒకటి, దేవుడు ఆయనకి గర్భఫలము అనుగ్రహించే వరకు అబ్రహాముని ఆయన ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు పరిశోధిస్తూ వచ్చాడు. తదుపరి అబ్రహాము దేవుడికి ఒక చక్కని కుమారుని అనుగ్రహించిన తర్వాత ఆ కుమారుడు యవన దశలోకి వచ్చే వచ్చిన తర్వాత కూడా అబ్రహాముని ఆయన పరిశోధించడం మానలేదు. ఒకరోజు అబ్రహాముకు ప్రత్యక్షమై దేవుడు అంటాడు, నీవు బహుగా ప్రేమించుచున్న నీ ఒక్కగాని ఒక కుమారుణ్ణి ఇదిగో ఒక పర్వతం మీదకి తీసుకెళ్ళి నువ్వు బలి అర్పణ అర్పించమన్నప్పుడు అబ్రహాం ఏ మాత్రము కూడా అల్పవిశ్వాసంగానే అవిశ్వాసంగానే ఉంచకుండా దేవుని యొక్క మాటకు తలవొగ్గి, దేవుని యొక్క చిత్తానికి తలవొగ్గి ఆయన తన కుమారుని తీసుకెళ్ళి ఆ పర్వతం మీద ఆయన బలి అర్పించడానికి సిద్ధపడ్డాడు. పౌలైతే అపోస్తుల కార్యములు అంటాడు, ఆయన బలి అర్పించి తన కుమారుని తిరిగి తీసుకున్నాడు అని చెప్పి. అంటే దేవుని దేవుడు ఆయన్ని శోధించాడు, పరిశోధించాడు, అతని విశ్వాసాన్ని పరిశోధించాడు, అతని నమ్మకాన్ని పరిశోధించాడు. కానీ అబ్రహాం ఎక్కడ కూడా ఆ శోధనలో బలహీనుడు కాలేదు, ఎంత మాత్రము కూడా ఆయన తొట్టిల్లిపోలేదు. కనుక ప్రియ దేవుని సంగమా, ఇక్కడ కూడా యోసేపు యొక్క జీవితాన్ని మనం పరిశీలన చేసినప్పుడు దాదాపుగా యోసేపు ఎప్పుడైతే ఆ కలల భావం పొందాడో, ఎప్పుడైతే అమ్మివేయబడ్డాడో పదమూడు సంవత్సరాలు దాదాపుగా మరి ఆ ముప్పై సంవత్సరాల వయసు వచ్చే వరకు కూడా అతను శ్రమల గుండా నడిచాడు, శ్రమల గుండా శోధించబడ్డాడు. ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు, చెరసాల్లో బానిసత్వం అనుభవం, ఎన్ని అనుభవాలు ఉన్నప్పటికీ కూడా ఒకటి ఆయన దేవుని యందు విధేయుడి, దేవుని యందు విశ్వాసం ఉంచాడు. మరి ముఖ్యంగా దేవుని యొక్క వాగ్దానం కొరకు ఆయన కనిపెట్టుకుని ఉంచాడు. ఎందుకంటే ఆయన వాగ్దానం కొరకు కనిపెట్టుకుని ఉండటం అనేది చాలా గొప్ప ధన్యత. ఆ వాగ్దానాన్ని కనిపెట్టుకున్న వారికి దేవుడు తదుపరి కాలంలో ఒక ఉన్నతమైన స్థానాన్ని ఇవ్వగలిగినటువంటి దేవుడు. అది అబ్రహాం జీవితంలో మనం చూడగలం, అలాగే ఇక్కడ యోసేపు జీవితంలో కూడా మనం చూడగలం, పరిశుద్ధ గ్రంథంలో దావీదు యొక్క జీవితంలో మనం చూడగలం. ఎందుకంటే ఆయన వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఒకవేళ అది ఆలస్యం కావచ్చేమో కానీ అది నెరవేరకపోవటం ఉండదు. అందుకే భక్తులైన దేవదాస్ గారు అంటాడు, ఇదిగో ఆలస్యమైనంత మాత్రాన అవి నెరవేరినట్టు కాదు, కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు వాటిని నెరవేరుస్తాడు. యేసు ప్రభు కూడా ఈ లోకానికి కాలము పరిపూర్ణమైనప్పుడు ఈ భూమి మీదకు అనుగ్రహించబడ్డాడు. యెషయా ప్రవక్త ద్వారా ఆయన పుట్టుకకు ఆరు వందల సంవత్సరాల ముందుగా ప్రవచించబడిన ఆ ప్రవచనము ఆరు వందల సంవత్సరాల తర్వాత కన్య మరియ గర్భాన్ని ఏర్పరచుకుని పరిశుద్ధాత్మ అనుగ్రహము చేత యేసు ప్రభు శిశువుగా ఏర్పాటు చేయబడి ఈ లోకానికి ఆయన ఉద్భవించాడు. అంటే కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఆయన వాక్కు నెరవేర్చబడింది. ఈ వాక్యం ద్వారా మన జీవితాల్లో మనకిచ్చిన వాగ్దానాన్ని ఆయన నెరవేర్చే దేవుడు. కానీ ఆ వాగ్దానము నెరవేర్పు కొరకు మనం ఎదురు చూడాలి. అయితే ఈ మధ్య కాలంలో ఒకవేళ ఏదైనా పరిశోధన అనేది మన జీవితాల్లో జరుగుతూ ఉంటే ఆ పరిశోధనలో కూడా మనం నిలబడగలిగి ఆయన యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టుకొనగలిగితే కనుక దేవుడు తప్పనిసరిగా యోసేపుని ఎలాగైతే హెచ్చించాడో, లేదా దావీదుని ఏ విధంగా అయితే హెచ్చించాడు, అబ్రహాముని ఎలాగైతే మరి విశ్వాసులకు తండ్రిగా ఆయన ఎలాగైతే మార్చబడ్డాడు, అలాగే మన జీవితాల్లో కూడా దేవుని ద్వారా మనకిచ్చిన వాగ్దానాలు మనం పొందుకుని మనం హెచ్చించబడతాం. కానీ ఆ వాక్కు నెరవేర్చబడే వరకు కూడా మనము కనిపెట్టుకుని ఆయన యందు విశ్వాసంతో మనం ముందుకు సాగాలి. అటు కృప దేవుడు ఈ ఉదయం మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు.
ఇదిగో ధ్యానం చేయబడిన వాక్య ప్రకారంగా యోసేపు యొక్క జీవితంలో ప్రభువా నాయన తండ్రి మీరు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చే వరకు కూడా నాయన మీ వాక్కు ఆయన పరిశోధించిందని మీ వాక్యం సెలవిస్తా ఉంది. అయినప్పటికీ ఆయన ఎంతగానో నీలో అయా విశ్వాసంతో నిలిచి నీ వాగ్దానం కొరకు కనిపెట్టుకుని ఉన్నాడు ప్రభువా. ఆ వాగ్దానం కొరకు కనిపెట్టుకుని ఉన్నాడు కాబట్టి ఒకరోజు వాగ్దానము ఆయన జీవితంలో నెరవేర్చబడి ఆయన ఐగుప్తు దేశంలో ఒక గొప్ప ఉన్నతమైన స్థానానికి హెచ్చించబడ్డాడు తండ్రి. మీకు వందనాలు. మా జీవితాల్లో మీరు ఇచ్చిన వాగ్దానములు తండ్రి నాయన ప్రభు అవి నెరవేర్చే దేవుడు. వాటి కొరకు మేము కనిపెట్టుకుని నీ వాగ్దానము తగిన కాలమందు మేము నెరవేర్పు పొందుకుని వాటి ఫలాలు అనుభవించే భాగ్యాన్ని దయచేయమని క్రీస్తు యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.